హాయ్ అండి, welcome to Sushmita vlogs. ఈరోజు సండే, మా ఇంట్లో దోశ అండి టిఫిను. నెక్స్ట్ నేను చేపలు వండుతున్నాను, అది కూడా మీకు వీడియో చూపిస్తాను.
చేపలు తెచ్చుకున్నామండి ఈరోజు. నేను ఎప్పుడు చేపలు కడిగినప్పుడు దొడ్డుప్పు, రాక్ సాల్ట్ అంటారు కదా, అది కొంచెం లెమన్ వేసుకొని కడుక్కుంటే స్మెల్ అనేది ఉండదండి. ఇలా కడుక్కోవాలండి బాగా. fish అయితే క్లీనింగ్ అస్సలు బాగలేకపోతే స్మెల్ వచ్చేస్తుంది మనకి. కడిగేసుకున్నాను. కారము, ఉప్పు, దీంట్లో ఫిష్ మసాలా ఫ్రై, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, కొద్దిగా పసుపు, గరం మసాలా, కొద్దిగా బియ్యం పౌడర్ వేస్తానండి నేనైతే. దీంట్లోనే కొద్దిగా ఆయిల్ కలుపుకొని అన్నీ మిక్స్ చేసుకొని పెట్టుకోవాలి. కొద్దిగా వాటర్ పోసుకోవాలండి. కొద్దిగా వాటర్ పోసుకొని మొత్తం ఇలా పేస్ట్ లాగా చేసుకోవాలండి. ఇలా పేస్ట్ లాగా చేసుకొని ఫిష్లకి మొత్తం పట్టించాలండి. ఒక్కొక్క ముక్క ఉప్పు కారం పట్టించి ఒక హాఫ్ అన్ అవర్ ఉంచుకుంటే మసాలా మొత్తం దిగుతుంది ముక్కకి. కొద్దిగా వాటర్ పోస్తున్నాను, మళ్ళీ కొద్దిగా థిక్నెస్ అయిందని కొద్దిగా వాటర్ పోసుకొని ఒక్కొక్క ముక్కకి నేను పట్టిస్తానండి. అర్ధ గంట సేపు నాననివ్వాలి. అప్పుడు fish fry అనేది చాలా బాగుంటుందండి. ఎప్పుడు వెరైటీ వెరైటీగా చేసుకుంటానండి. ఈసారి అయితే నేను బియ్యం పిండి కలిపి క్రిస్పీగా రావడానికి చేస్తున్నాను. కొద్దిగా బియ్యం పిండి కలుపుకొని చేసుకుంటే మాత్రం క్రిస్పీగా వస్తాయండి దోశలు, సారీ ఫిష్లు. ఇట్లా అన్నీ కలిపేసుకొని మిక్స్ చేసుకొని పెట్టుకొని హాఫ్ అన్ అవర్ నాననివ్వాలి. అర్ధ గంట సేపు నాననిచ్చుకొని పులుసులకి కావాల్సినవి కూడా చూపిస్తున్నానండి. ఆనియన్స్, జీలకర్ర, మెంతులు, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ దీంట్లో కూడా వేస్తాను. ఆనియన్స్ అయితే నేను పొయ్యి పైన కాల్చుకున్నానండి. ఇదంతా పేస్ట్ చేసేస్తాను. ఇదంతా పేస్ట్ చేసుకొని వేసుకోవాలండి మనమైతే. ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి, కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి.
జీలకర్ర వేసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలండి. ఆనియన్స్ అయితే చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను, చాలా చిన్నవి. ఇది పులుసులోకండి. దాంట్లోనే కొద్దిగా కరివేపాకు వేసాను. కొద్దిగా వేగనివ్వాలి. పచ్చిమిర్చి వేసుకున్నాను. కొంచెం పచ్చివాసన పోయే వరకు మనం కలుపుకోవాలండి బాగా. ఇలా కలిపేసుకోవాలి. సాజీర వేయొద్దండి, జీలకర్ర వేసుకోవాలి. ఇట్లా వెడల్పటి గిన్నె తీసుకుంటేనే బాగుంటుందండి పులుసులకి. మనం ఊకొక చెంచాలు పెట్టలేము కదా. ఇదేనండి పేస్ట్ నేను తయారు చేసింది. ఈ పేస్ట్ తయారు చేసిందంతా చేపల పులుసులోకి మనం వేసుకుందాము. ఎప్పుడు వేసుకోవాలో కూడా నేను చెప్తానండి. ఇది కొంచెం బ్రౌనిష్ అయిపోవాలండి ఉల్లిగడ్డ మాత్రము మొత్తము కొద్దిగా వేగాలి. వేగినాక టమాటాలు చిన్న చిన్న ముక్కలు ఒక 2 టమాటాలు తీసుకున్నానండి. పసుపు, దీంట్లో కూడా కారము అన్నీ వేసుకొని కలుపుకోవాలి. అన్నీ వేసేసుకొని కలిపేసుకోవాలండి. కొద్దిగా నేను చింతపండు పులుసు కూడా వేస్తాను. ఉప్పు, పసుపు, కారం వేసుకొని కలిపి మిక్స్ చేసుకుంటున్నాను చూడండి. కొద్దిగా ఆ పేస్ట్ అయితే ఏదైతే ఉందో నేను ఫస్ట్ ఆయిల్లో మొత్తం అది పచ్చివాసన పోయేటట్టు మనం ఫస్టే వేసుకోవాలండి. పులుసు వేయకముందు ఇట్లా మొత్తం కలిపేసుకోవాలి. మొత్తం పచ్చివాసన స్మెల్ అంతా పోవాలండి. పోయినాక కొద్దిగా ఒక చిన్న నిమ్మకాయ అంతా చింతపండు తీసుకొని నాననిచ్చుకోవాలండి. ఆ పులుసు పోసుకున్నాను.
మనం పులుసు పోసుకున్నాం కదా, కొద్దిగా మూత పెట్టేసుకొని అది ఉడకనివ్వాలండి. ఇలా మసులుతుంటే చేపల ముక్కలు వేయాలండి. కడిగినవి చేపల ముక్కలు ఏవైతే ఉన్నాయో నీట్గా ఒక 3-4 టైమ్స్ కడుక్కోవాలండి. లెమన్లో వేసి కడుక్కుంటే మనకి స్మెల్ అనేది అస్సలు ఉండదండి. ఇలా చేసుకొని చూడండి, మీకే తెలుస్తుంది. నేను ఎప్పుడూ ఇలానే చేస్తాను, బాగా అవుతుంది టేస్ట్ కూడా. ఇలా ముక్కలన్నీ వేసేసుకున్నానండి. పులుసులో మాత్రము మనం గరిటె పెట్టైనా చెంచా పెట్టి కదిలియద్దు, మెల్లగా గిన్నె పెట్టుకొని మనం చేసుకోవాలి. రెండు సైడ్లు పట్టుకొని ఇట్లా కుదిలించుకోవాలండి. కొద్దిగా ఫిష్ మసాలా పౌడర్ వేస్తున్నాను. ఫస్ట్ ఫస్ట్ మెల్లగా చెంచా పెట్టుకొని కదిలించుకున్నా కానీ ఏం కాదు. ఒక దిక్కు నేను పెంక పెట్టుకొని చేపల ఫ్రై కూడా చేస్తున్నానండి. ఏవైతే మనము ముక్కలకి అన్నీ పట్టించుకున్నామో అవి కూడా వేసేసుకొని చేపల ఫ్రై చేస్తున్నాను. పెంక బాగా కాలనిచ్చుకోవాలి. ఒక్కొక్క పీసులన్నీ వేసేసుకొని కొంచెం సేపు మూత పెట్టుకొని, చేపలు పచ్చి పచ్చిగా కూడా ఉండద్దండి, స్టమక్ పెయిన్ వస్తుంది. మంచిగా వేయించుకొని తినాలి. ఏదైనా కానీ మనం పచ్చి పచ్చిగా తింటే మాత్రం స్టమక్ పెయిన్ గ్యారంటీ. అందుకని ఫుల్గా దాన్ని కింది నుంచి కానీ లోపల మొత్తం ఉడికిపోవాలి, అప్పుడైతేనే టేస్ట్ బాగుంటుంది, ఏ నొప్పి కూడా రాదండి. పిల్లలకి చేపలు చాలా తెలివితే, మనకైతే పిల్లలకు పెడితే మాత్రము జ్ఞాపకశక్తి అనేది ఉంటుందండి. కండ్లకి చాలా మంచిది కదా. అప్పుడప్పుడు ఇలా మటన్ చికెన్ తినే బదులు ఎక్కువ చేప తినచ్చు, ఏం కాదు, హెల్త్కి కూడా మంచిది చాలా. నేనైతే ఒక్కొక్క ముక్క వేసుకొని ఇలా కాల్ చేసుకుంటున్నాను. అన్నీ ఒకటేసారి ఒక 4-5 పీసులు వేసుకుంటాను. పులుసు అయితే అయిపోయి వచ్చిందండి. ఇప్పుడు చేపల ఫ్రై అయిపోతుంది. సండే వచ్చిందంటే అసలు పనే తీరదండి. పొద్దున్న నుంచి సాయంత్రం వరకే ఆడవాళ్ళకి పనులే తీరవు. ఇలా మూతలు ఇప్పుడు చేపల ఫ్రై లాస్ట్ ఎండింగ్ కొత్తిమీర వేసి నేను దించేసుకుంటానండి. అయిపోయింది, మీకు చూపిస్తున్నాను చూడండి. చేప ముక్క కూడా ఉడికిపోయింది. అంతే అండి. ఇక ఇది చల్లారినాక తింటే టేస్ట్ బాగుంటుందండి చేపల పులుసు అయితే. వేడి వేడిగా తినొద్దు. ఒక దిక్కు చేపల ఫ్రై కూడా అయిపోతుంది.
ఇట్లా మంచి క్రిస్పీ క్రిస్పీగా వస్తాయండి చేపల ఫ్రై మాత్రం చాలా బాగుంటుంది టేస్ట్. నేను చాలాసార్లు చేశాను, మా పిల్లలకి ఇలానే ఇష్టం అండి. అయిపోయిందండి. ఈ నా వీడియో చూసి ఒక లైక్ ఇచ్చుకోండి, షేర్ చేసుకోండి మీ ఫ్రెండ్స్కి. కొత్త వాళ్ళు ఉంటే కామెంట్స్లో పెట్టండి అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. కొత్త వాళ్ళు ఉంటే ఏమైనా తప్పులు ఉంటే కామెంట్స్లో పెట్టండి అండి. తప్పకుండా ఒక లైక్ ఇచ్చుకోండి, ముందుకు మూవ్ అవుతుందండి వీడియో మాత్రము. చూస్తున్నారు కానీ అసలు లైక్ ఇవ్వట్లేరండి. Please give me support, me support ఇవ్వండి అండి. మీ సపోర్ట్ చాలా ఎంకరేజ్మెంట్, మీ ఎంకరేజ్మెంట్ చాలా అవసరం అండి. నా వీడియోస్ లైక్ చేయండి. ఈరోజు ఇది సంగతి అండి. ఇలా కంప్లీట్ అయిపోయింది చేపల పులుసు, మళ్ళా చేపల ఫ్రై. టేస్ట్ చేసి చెప్తాను, చాలా బాగుంది, సూపర్. బాయ్ అండి.